ఆర గౌడ వీడియ గౌడ కల్లుల ఏమన్నా కలిపినావన్నా?
వార గౌడ వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవన్నా.
నా ఆర గౌడ వీడియ గౌడ కల్లుల ఏమన్నా
కలిపినవయ్యా. వార గౌడ వీడియ గౌడ కల్లులయ్యమన కలిపినవన్నా.
చేతిగద్ద తోడు, చెల్లెళ్ళ తోడు, విద్దరాల తోడు, వీరమ్మ తోడు, కళ్ళు ముత్త తోడు, కాటమయ్య తోడు, కల్లుల నేనేమి కలపలేదన్నా.
ఇంకో బుర్రకథ కళాకారునితో మీ ముందుకు రావడం జరిగింది. రుద్రాక్షల మదిలేటి గారు, ఆయన సతీమణి రుద్రాక్షల లక్ష్మీదేవి గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు పరిచయం చేస్తూ మీ Rela Gopal. చెప్పండి పెద్ద, మరి మిమ్మల్ని మీరు ఒకసారి Rela Gopal యూట్యూబ్ ఛానల్కి పరిచయం చేసుకుంటూ మీ కళ, మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అదేవిధంగా
మాది కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా భూపాల ఎల్లమ్మ గుడి కాడ భూపాల్ నగర్, నందనపల్లె భూపాల్ నగర్ నుండి వచ్చాము. రుద్రాచల మదిలేటి నా పేరు, నా భార్య పేరు లచ్చిందేవి. మేము ఎల్లమ్మ కథ కానీ, మదిలేటి స్వామి కథ కానీ, ఆ ఒక అల్లిరాణి కథ కానీ ఇలాంటి కథలు చెప్తున్నాము. చెప్పుకొని ఊరు ఊరు తిరిగి ఇన్నాళ్ళు పల్లె పల్లె తిరిగి చేసి బతికే వాళ్ళము, చేసేవాళ్ళు. ఇప్పుడు కంప్యూటర్ కాలం వచ్చింది కాబట్టి ఎవరు చెప్పేయడం లేదు, కనుమరుగైపోయింది. ఏదో మీలాకటి వాళ్ళు తెలిసి పిలిపించి చెప్పించే పని అయితే పాడుతున్నాము, చెప్తున్నాము.
అయ్యా పెద్దయ్య గారు, మిమ్మల్ని పేరుతో పిలిచేదానికన్నా పెద్ద ఆయన అని పిలిచడమే నాకు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే మీరు వయసులో పెద్దవారు, అదేవిధంగా కళాపరంగా కూడా పెద్దవారు కాబట్టి రుద్రాక్షల మద్దిలేటి అని పేరుతో పిలిచడం కన్నా పెద్దయ్య అని పిలిచడం గర్వంగా ఉంటుంది. రైట్, ఏది ఏమైనప్పటికీ మరి మా Rela Gopal యూట్యూబ్ ఛానల్ వారి కోసం మీరు ఏ కథను వినిపిస్తున్నారు, మరి మీరు పాడబోయే పాటలు అవన్నీ నేను అడుగుతాను, మధ్యలో మధ్యలో మాట్లాడుకుంటూ పాటలను కొనసాగిద్దాం. ఓకేనా పెద్దాయన?
సరే. శివ శివ బంధురయ్యా గణనాథ,
నువ్వు శివుని కుమారివయ్యా గణనాథ.
తై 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 తగజన తగజన తగజన.
గణనాథ, నువ్వు శివుని కుమారివయ్యా గణనాథ.
ఏకదంతవు గల్లా స్వామి గణనాథ, నువ్వు ముద్దుల్ల బాలునివయ్యా గణనాథ.
ఏకదంతము గల్లా స్వామి గణనాథో, నువ్వు ముద్దుల్ల బాలునివయ్యా గణనాథ.
ఎలక వామనవు గల్లా స్వామి గణనాథ, నువ్వు పార్వతి కుమారుడా గణనాథ.
ఎలక వామనము గల్లా స్వామి గణనాథ, నువ్వు పార్వతి కుమారుడా గణనాథో.
పెద్దాయన, ఈ కథలు చెప్పడం కానీ, నువ్వు ఈ కథలు ఎప్పుడు ఏ వయసు నుంచి స్టార్ట్ చేసినావు?
30 ఏళ్ళ వయసు నుండి.
నీకు 30 ఏళ్ళు ఉన్నప్పుడు స్టార్ట్ చేసినావు.
30 ఏళ్ళ
50 ఏళ్ళు అంటే 20 ఏళ్ళ కథ చెప్పు. ఇన్ని అంటే ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని వందల స్టేజీలు ఎక్కింటావు, ఎన్ని కథలు చెప్పింటావు?
సుమారుగా అంటే ఒక 100 స్టేజీలు ఎక్కింటా.
100 స్టేజీలు ఎక్కినావు. సన్మానాలు, సత్కారాలు, ఎన్నెన్నో ప్రశంసలు,
శాలువలు కూడా కప్పేసి సన్మానం చేసినారు.
చేసినారు.
మన దింద్రపాడు కానీ, వెంకటరమణ కాలనీ కానీ, ఇక్కడ నన్నూరు లొద్దిపల్లె కానీ,
ఒక సన్మానం ఒక సన్మానమే 1,00,000 రూపాయలతో సాధ్యం.
<laughs>
కళాకారునికి కావాల్సింది సన్మానాలు, సప్పట్లే. డబ్బుల కథ తర్వాత దేవుడు ఎరుగు. సప్పట్లు కొట్టినామంటే మనకు కడుపు నిండిపోతుంది, ఎందుకంటే సాటి కళాకారునిగా నాకు కూడా తెలుసు కాబట్టి.
అది అది
మరి ఇప్పుడు మా కోసం మాట్లాడుతున్నాము, ఎంతసేపు పాటలు అయినాయి కాబట్టి మధ్యలో జోక్యం చేసుకున్నాను. ఎన్నిసార్లు చెప్పినా ఒకటే మాట, నిన్ను ఆపడం చాలా కష్టము. ఎన్నాళ్ళు అంటే వారం రోజులు చెప్పే కథను నేను ఏదో అర్ధ గంటలో షూట్ చేసుకుని పోవాలనుకోవడం నా మూర్ఖత్వం నాకు తెలిసి. అర్ధ గంటలో అయ్యే పంచాయతీ అయితే కాదు, అవుతుంది అది కాదు.
కాదు కాదు, ఏది కాదు.
కాబట్టి మళ్ళీ కలుద్దాం.
కథ చెప్తే ఒక అర్ధ గంట సేపన్నా చెప్పాలా, అర్థమవుతుంది.
ఇప్పుడు ఏం చెప్తావు? ఇప్పుడు ఏం చెప్తావు మరి?
ఎల్లమ్మ కథ చెప్తామని
ఎల్లమ్మ కథ ఎంతసేపు చెప్తావు?
ఏదో ఒక 10 నిమిషాలు చెప్తాం.
10 నిమిషాలు చెప్తా, రెడీ.
ఆ పట్టణములమైన మావరాల పట్టణంలో ఎవరు స్థలం లేకపోతే ఒక ఎల్లమ్మ
అరి అరి
శివుని బిడ్డవమ్మ, శివలోక మాతావమ్మ, అమ్మవారు ఓ కళ్ళ చూసను రేణుక వెల్లమ్మ.
మా శివలోక మాత తల్లి కళ్ళ దూచన రేణుక వెల్లమ్మ అమ్మవారో తల్లి రేణుక వెల్లమ్మ శివిని బిడ్డవమ్మ మౌరాలెల్లమ్మ
యాబా మండల బట్టి జోగి పలక బట్టి వీధి వీధి ఓ తల్లి తిరిగను రేణుక వెల్లమ్మ.
బట్టి ఆహా బట్టి ఆహా ఓ తల్లి రేణుక వెల్లమ్మ అమ్మవారో తల్లి రేణుక వెల్లమ్ము శివిని బిడ్డవమ్మ మౌరాలెల్లమ్మ
తై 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 గేరి గేరి తిరిగి వీధి వీధి తిరిగి మాది గేరికి ఎల్లి వచ్చను రేణుక వెల్లమ్మ.
తిరిగి ఆహా తిరిగి ఆహా ఎల్లి వచ్చన రేణుక వెల్లమ్మ అమ్మవారో తల్లి రేణుక వెల్లమ్ము శివిని బిడ్డవమ్మ మౌరాలెల్లమ్మ తాను తానే తందాన రాజవందాన
తై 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 కాపగేరికి వచ్చినది మాయలెల్లమ్మ.
చిన్నది మాయలెల్లమ్మ దేవకెల్లమ్మ తందనానియ తందాన తాను తానే తందాన రాజవందాన
చలో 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 కాపగేరంత తిరిగినది మాయలెల్లమ్మ.
నాది మాయలెల్లమ్మో దేవకెల్లమ్మ తందనానియ తందాన తాను తానే తందాన రాజవందాన
తై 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 చలో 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 కుర్వగేరికి వచ్చినది మాయలెల్లమ్మ.
వచ్చినది మాయలెల్లమ్మ దేవకెల్లమ్ము తందనానియ తందాన తాను తానే తందాన రాజవందాన
పెద్దయినా నీ కథ వింటుంటే ఎంతసేపు అయినా అట్లే వినుకుంటూ ఉండాలనిపిస్తుంది. మరి ఎన్ని కథలు చెప్తావు నువ్వు ఇట్లా?
ఇది అల్లిరాణి కథ, ఆరమల్ల కథ, చిన్నమ్మ కథ. చిన్నమ్మ కథ అంటే మద్రేటి రంగని కథనే.
అవునులే.
ఎల్లమ్మ కథ, అల్లిరాణి కథ, ఇటువంటి ఇంకా పెద్దల కాలానైతే బాలనాగమ్మ కథ, ఆరమల్ల కథ, బొబ్బిలి కథ, లచ్చువమ్మ కథ అదల్లా చెప్పినారు.
నాకు రాని కథ లేదు అంటావు.
ఆరమల్ల కథ కూడా బాగుంటుంది. అది ముగ్గురు మరాఠీల కథ అది. ఆ కథ
అదే అదే అది ఎట్లుంటుంది ఒకసారి చెప్పు.
నాయన్న సోదరి దండమా, బాయ్య సోదరి దండమా,
దండమా బలి దండమా నాయన్న సోదరి దండమా బాయి సోదరి దండమా.
ముగ్గురి వాళ్ళ నదమ్ములు మూడు షికారి కుక్కాల.
తమ్ములే బలి కరి కుక్కల ముగ్గురి వన్న తమ్ములు మూడేసి కరి కుక్కలు.
అంత లోపల సౌదరి తండ్రి నారాయణరావు ఉన్నాడు, తండ్రి బాజ బజారావు ఉన్నా.
సోదరి బలి ఉన్నాడా బలి ఉన్నాడా దాదా సోదరి దండమా బాయి సోదరి దండమా.
మూడే షికారి కుక్కలు ముగ్గురి వాళ్ళ నదమ్ములు.
కుక్కలు బలి తమ్ముల మూడేసి కరి కుక్కలు ముగ్గురి వన్న తమ్ముల.
చిన్నవాడు పీరోయిరా, నడిపివాడు సోమంజిరా, ఇద్దరికి పెద్దవాడురా రాజా సోమయ్య నాయుడు.
హీరోయిరా బలి సోమంజిరా బలి పెద్దవాడురా బలి సోమైనాయుడే ఇద్దరికి పెద్దవాడు రాజా సోమైనాయుడు.
పెద్దనా, నువ్వు ఇంతవరకు చెప్పిన కథ ఏం కథ అది?
అది ఆరమల్ల కథ.
ఆరమాన్ల కథ. ఎన్ని రోజులు పడుతుంది ఇది చెప్పాలంటే?
అది 3-4 పడుతుంది.
3 రోజులు. ఆహా, అంటే ఆరమాన్ల కథ 3 రోజులు పడుతుంది అంటే 10 రోజులు పడే కథలు కూడా ఉంటాయి కదా?
5 రోజులు 6 రోజులు పడే కథ ఉంది. ఎలకంటి కథ, ఎలకంటి విరిని కథ మన బేదంచెర్లో అయితే చెప్తారు.
చెప్తారు. ఓకే, అంటే మొత్తానికి నాకు ఒకటి చిన్నది అర్థం కాదు. అంటే అర్థమయ్యేది ఏంటంటే ఈ జానపద సాహిత్యము ఇలాగే కనుమరుగైపోతున్న వేళల్లో మీరు బతికిస్తున్నారు, అది సంతోషం, చాలా బాగుంది. అయినప్పటికీ అంటే ఇప్పటికి పూర్తి కథలు మాకు కొంతమందికి కొన్ని కథలు వస్తాయి అంతేగాని పూర్తి కథలు చాలా వరకు రావు.
రావు ఇంకా రావు.
అంటే నేను ఆగను, ఇంకా మాట్లాడను, నాకు పాటలే ముఖ్యమంటావు అంతే. తగ్గాకు, ఇస్తూనే ఉండు.
తమ్ములారా దాదా సోదరి దండము రాదురో
మ్యాసుని నమ్మ రాదురా, మ్యాసుని నమ్మరాదు నాయన తమ్ముళ్ళారా,
తమ్ములారా
దాయిదోని నమ్మరాదురా.
దైదోని నమ్మరాదురా నేసుని నమ్మరాదురా తమ్ములారా దైదోని నమ్మరాదురా ఉంటాడే తమ్ములారా
మ్యాసుడు వెట్ట ఉంటాడా? మ్యాసుడు కడుపుల కత్తెరలు, నోట్ల బెల్లాలు, తినని తీపి దిగని లోతులు. మ్యాసుని ఎప్పటికీ నమ్మరాదు. బాయి
దైదోని నమ్మరాదురా నేసుని నమ్మరాదురా తమ్ములారా దైదోని నమ్మరాదురా ఉంటాడా
దాయితోడు వెట్ట ఉంటాడా? దాయితోడు బతుకుతే ఏడుస్తుంటాడు, నవ్వు ఆ ఒక చెడిపోతే నవ్వుతుంటాడు.
తమ్ములారా
బాయి
బతుకుత వెడుతూ ఉంటాడే దాయిదోడి వెట్ట ఉంటాడా తమ్ములారా.
చెన్నపరెడ్డి కళ్ళ చూసనా, కీర్తి ఒక్క పోషాకు వేసనా,
పోషాకు వేచనా బలిరే చెన్న పారెడ్డి నీ మాటంట మాణిక్యం కొడక సైరా చెన్న పారెడ్డి.
కాకి కళ్ళ ఓ కోడే ఉన్నది ఆందాల ఓ బట్ట కోడెనా.
కోడెనా నాయనా చెన్న పారెడ్డి, నీ మాటంటే మాణిక్యం కొడక సైరా చెన్న పారెడ్డి.
నాకే ఆశ్చర్యం అవుతుంది, నేను ఆపుతుంటే కూడా నువ్వు ఉద్రేకతో పాడుతూనే ఉండవు. నిన్ను ఆపడం చాలా కష్టం. నీకు ఎంత వయసు ఎంత ఉంటుంది?
56 ఏళ్ళు ఉన్నాయి.
56 ఏళ్ళు. 56 ఏళ్ళు అయినా కానీ 3 రోజులు కథ చెప్తావు, 3 రోజులు చెప్తావు, 10 రోజులు కూడా చెప్తావు. అదే నిన్ను ఆపాలంటే కూడా నా చేత కావడంలే, అంటే అట్లా ఉరుకుతున్నావు అనమాట. అంత బలం ఉంది నీలో ఇంకా.
ఇదే ఆ ఎల్లమ్మ తల్లి దయనంటి ఆ ఒక మదిలేటి రంగడు తిరుపతి వెంకటరమణ ఆ ఒక ఎనకాపల్లి ఎల్లమ్మ దయచేత అట్టే చేస్తున్నా.
అవును. ఇప్పుడు దీన్ని వాయిస్తున్నారు కదా, దీన్ని ఏమంటారు?
తాంబూర తాంబూర అది గుమ్మట, గుమ్మట తాంబూర, అందుకే బుడగజంగం.
తంబురా అంటారు. దాన్ని గుమ్మెట అంటారు.
మైక్ సెట్ కూడా ఉండే, మైక్ సెట్ జాలిచ్చినాం.
నీకు అది ఇప్పుడు కీబోర్డ్ అంటే తెలుసా? కీబోర్డ్ అంటే తెలుసా? హార్మోనియం అంటే తెలుసు, కీబోర్డ్ అంటే తెలీదు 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 తెలీదు, వాస్తవానికి తెలీదు.
హార్మోనియం అయితే తెలుసు, కీబోర్డ్ అంటే అది కూడా పెట్టెలక్కనే ఉంటుంది. తెలియదు అది,
రైట్. నీకు ఇప్పుడు ప్యాడ్ తెలుసా? రిథమ్ ప్యాడ్ తెలీదు.
తెలియదు.
డోలక్ తెలుసా?
డోల్దాకి అయితే తెలుసు, అది గుమ్మటే తెలుసు.
గుమ్మెత్త తెలుసా? జమిడీక తెలుసా?
అది కిన్నెర జమిడిక పోయిన వాళ్ళు మంచేది అది.
మధ్యలో తెలుసా?
మధ్యలో ఇంకా అలా ఉంటుంది.
కదా. ఇట్లా ప్రాచీన వాయిద్యాలు చెప్పేటప్పుడు టకా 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 అని చెప్తున్నాం. ఇప్పుడు పాశ్చాత్య సంగీతాలకు అలవాటు పడిపోయి యువత డీజేలకు రిమిక్స్లకు వచ్చేసి ఈ స్త్రీల గాజుల చప్పుళ్లతో గాజులు మీటినప్పుడు కూడా సంగీతంలాగా భావించి పాటలు పాడేవాళ్ళంట మా అమ్మ చెప్పేది, మహాతల్లి.
అప్పుడు పెద్దల కాలం అది
కానీ అలాంటి కళలు, జానపద కళలు అంతరించిపోతున్నాయి, మోటైపోయింది కదా.
మోటైపోయింది. ఏం చేస్తావు, కంప్యూటర్ కాలం వచ్చింది కాబట్టి మోటైపోయింది గోపాల్.
ఇప్పుడు 3 గంటల సినిమా చూసి 3 కోట్లు, 1000 కోట్లు, 100 కోట్లు పెడతారు కదా.
చేస్తున్నారు,
మీలాంటి కళాకారులకు 3 రోజులకు 5,000 ఇవ్వాలంటే ఇబ్బంది కదా.
వాయబ్బా ఇబ్బంది, బాధపడతారు.
కాబట్టి ఇప్పటికీ ఈ జనరేషన్లో కూడా ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా కానీ మీరు ఇదే కథను నమ్ముకొని, అదే గుమ్మెటను నమ్ముకొని మీ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు కదా.
గుమ్మటి అమ్ముకొని బతుకుతున్నాము, చేస్తున్నాము గోపాల్. ఏం చేస్తాం, మాకు ఇదే ఆధారం.
అవును.
ఇదే కష్టంతో పిల్లలు
ఒక చేను లేదు, చెట్టు లేదు, చిన్నప్పటి నుండి పిల్లలు ఇట్లా కష్టపడుకొని బతికించినాము. పిల్లలు కూడా చదివించుకున్నాము.
ఎన్ని తిప్పలు పడింటారు, ఎన్ని అవసరాలు పడింటారు, ఎన్ని ఊర్లు తిరిగింటారు.
ఎన్ని తిప్పలు ఊరూరు తిరిగి చేసి బాధపడినాము. పిల్లలు అచ్చరి తెలివి ఉండాలని చెప్పి ఒకటే ఊర్లోనే ఉండి ఇప్పుడు చదివించుకుంటా బతుకుతున్నాము.
చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లలో రచ్చకట్టల మీద లేదంటే గుమ్మెట అంటే దీన్ని గుమ్మెట అంటారు, గుమ్మెట అంటారు.
గుమ్మట తాంబర
దానిలో తీసుకొని వచ్చి భిక్షాటన చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ప్రజెంట్గా మీరు ఇప్పటికీ భిక్షాటన చేస్తూనే ఉన్నారా?
సందుల కథ చెప్పి చేసి చేస్తున్నాము. కథలు కారణాలు మూటైపోయినాయి కాబట్టి ఎవరెవరు సంభావన ఇచ్చి చెప్పిస్తే చెప్తాము, లేకుంటే లేదు.
ఇప్పుడు మీరు పాడుతుంటే నాకు అసలు ఎంత, నేను ఎక్కడికి వెళ్ళిపోయినా అంటే మా అమ్మ, మా నాన్న, చుట్టుపక్కల వాళ్ళంతా రచ్చకట్టల మీద కూర్చొని మీరు కథలు చెప్పేటప్పుడు నేను చిన్న పిల్లోని, ఇంత పిల్లోని, అంత పిల్లోనప్పటి నుంచి నాకు మీరు పాడే కథలన్నా, మీరు చెప్పే పాటలన్నా, మీరు పాడే పాటలన్నా, మీరు చెప్పే కథలన్నా నాకు చాలా ఇష్టము.
పెద్దలు వచ్చింటారు. అవును, జ్ఞాపకం వస్తుంది.
అసలు అక్కడికి వెళ్ళిపోతా నేను, చిన్న పిల్లోడు విన్నప్పుడు కాలంలోకి వెళ్ళిపోతాను అనమాట. అంటే ఒక 20 సంవత్సరాల వెనక్కి. అంత గొప్పవి కథలు.
అయ్యబ్బా, నాటు కథలు కదా.
అలాంటి కథలు ఇప్పుడు ఎంతవరకు మన, అంటే ఇప్పుడు మీ జనరేషన్ ఉంది, మీరు పాడుతున్నారు, మీ పిల్లల జనరేషన్ ఖచ్చితంగా ఇవైతే చెప్పరు, ఇంకా
చెప్పంగా మా కాటికి అంతరించిపోతుంది.
అంతరించిపోతుంది. నా తాపత్రయం అంతా అదే పెద్ద. అంటే ఈ అంతరించిపోతున్న కళ మీ దగ్గర వరకే ఆగిపోకూడదు, 10 మందికి చూపించాలని
అదే మేము లేకున్నా పాడినేటివన్నా నిలిచిపోతాయని కదా చెప్పిస్తున్నావు నువ్వు.
నా తపన అంతే.
అది కరెక్ట్ ఆ మాట.
కాబట్టి
ఇట్టే ఎవరైనా కథ చెప్పిస్తే చెప్తాము, లేకుంటే లేదు.
అంటే కథ చెప్పేటప్పుడు మీకంటే ఏమన్నా అమౌంట్ డబ్బుల రూపంలో
3000 పదహారులు, 4000, 5000 పదహారులు ఇస్తారు 3 నాళ్ళకు, 3 నాళ్ళకు.
3 రోజులకే, 3 రోజులకు అంత డబ్బులు ఇస్తారు.
5000 పదహారులు 3 నాళ్ళకు.
ఆ డబ్బుతోనే ఇంట్లో జీవన విధానం.
జీవనాతన చేస్తాం.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
వాళ్ళని చదివిస్తున్నావు బాగా.
ఇద్దరికి చదివించినాను. ఈ పిల్లోని 10th వరకు 12వ తరగతి చదివించిన. పెద్దోడు డిగ్రీ అయిపోయింది. మంచిగా ఈ పిల్లోడు రక్తపరిచయానికి పోతుండే.
ఇప్పుడు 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 మీ పిల్లలకి ఇప్పుడు నువ్వు చెప్పే కథల్లో కూసింతనన్నా కథ అంటే ఒక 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 కథనన్నా చెప్పేంత అవగాహన.
లేదు లేదు లేదు, పిల్లలకు కథ చెప్పే ప్యాసిటే లేదు. తప్పే మమ్మల్ని ఇంత మోటుకాలం ఏంది మీరు ఎందుకు మానుకొని అంటున్నారు పిల్లలు.
ఇంకా చాలు, మీరు కూడా మానుకోండి. ఇంకా
అందుకు ఎందుకు మేము తిరుగులాడేంత వరకన్నా చెప్తాము చేతామని.
పుట్టుకతో వచ్చింది పుడకల్లో పెట్టేంత వరకు పోదు అని అంతే.
మా వరకే విద్య, ఇంకా పిల్లలకు రాదు, నేర్చుకోలేరు. ఏదైనా చెప్పాలన్నా పాట పద్యం ఆడాలన్నా సిగ్గుపడతారు వాళ్ళు.
రైట్. మళ్ళీ మనం మళ్ళీ మాట్లాడదాము ఒక పాట తర్వాత.
మా వరకే.
ఎందుకు?
హరి హరి
తందాన మాతాన తాననీయ తందాన,
తానా తందానము తారనీయ తందాన తందానము తందానమా తానే తందానమా తారనీయ తందాన తందానమా.
ఆ భర్తనేమో దలిచినాది కళ్ళు కదము చేతబట్టి ఎల్లమ్మనా.
అది ఎల్లమ్మన రేణుకన మూర్తి వట్టి వెల్లమ్మన తందానమా తానే తందానమా తారనీయ తందాన తందానము.
ఆ కళ్ళు కథం వైతనమ్మా అమ్మవారు పట్టినాది కళ్ళు కథం చేతబట్టి ఆ ఒక్క ఎల్లమ్మ.
అమ్మా ఎల్లమ్మనే అమ్మవారు పట్టినది వెల్లమ్మన తందానమ్మా తానే తందానమ్మా తారనీయ తందాన తందానమ్మా.
అమ్మవారు వైతనమ్మా యాప మరల పట్టినాది.
అమ్మా ఎల్లమ్మనే రేణుకన పట్టినది వెల్లమ్మను తందానమ్మా తానే తందానము తారనీయ తందాన తందానమ్మా.
ఆ కళ్ళు కథము తాగినాది ఒక్క పొద్దు పెంచినాది.
అది ఎల్లమ్మన అమ్మవారు పట్టినది వెల్లమ్మన తందానమ్మా తానే తందానమ్మా తారనీయ తందాను తందానము.
చల్ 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 చల్.
నేను విడిచిపెడితే తెల్లవార్లు కూడా చెప్పేటట్టున్నావు, ఎందుకంటే మళ్ళీ మీరు దూరం పోయేది ఉంది కాబట్టి.
ఆ ఊరు పోయేది ఉంది, మన కర్నూలు కాంటి వచ్చాము, భూపాల్ నగర్ కాంటి వచ్చాము ఇక్కడ.
ఓకే,
ఇది కనుమరుగు అయిపోతుంది, వెళ్తిరిగి రావాలా అని చెప్పి 10 మందికి తెలుసాలని వేలాది వేల గోపాలు నువ్వు పిలిచినావని నీ మాట కాల్ చేయకుండా వచ్చాము ఇక్కడ.
Thank you పెద్ద మనిషి, నా కోసం ఇంత దూరం వచ్చి నేను అడిగిన వెంటనే నువ్వు ఎక్కడి నుంచి భూపాల్ నగర్ 60 కిలోమీటర్లు ఈ వయసులో ఆటో తీసుకొని నా కోసం వచ్చి Rela Gopal సబ్స్క్రైబర్స్ కోసం ఇంత దూరం వచ్చి ఇంత గొప్ప కథను, అదేవిధంగా ఇంత గొప్ప కళను మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఒక 2-3 దాట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దాం మరి.
అది.